madhupatham YouTube ఛానల్లోని అన్ని వీడియోలు వరుసగా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా బెల్ అంటే గంట గుర్తును కూడా నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. పైన ఉన్న చిత్రపటం గమనిస్తూ ఈ విషయాలను అర్థం చేసుకోండి. అందరిలోనూ ఉండే నేను అనబడే రసాయన శక్తి అంటే ఆత్మ ప్రాథమిక మనసులోని 3 బాధ్యతల మరియు 6 గుణాల ప్రేరేపణతో ప్రపంచంతో వ్యవహరిస్తూ ప్రపంచ ధర్మాలను అర్థం చేసుకుంటూ ద్వితీయ మనసులో రాసుకుంటూ ఉంటుంది. ఆ 3 బాధ్యతలు ఏమిటంటే శరీర పోషణ కోసం ఆహార పదార్థాల సేకరణ, తర్వాత ఎదురయ్యే శత్రువుల నుండి శరీర రక్షణ మరియు పునరుత్పత్తి ప్రయత్నాలు. ఈ పనులు చేయడంలో ప్రపంచంతో వ్యవహరించడానికి 6 గుణాల అవసరం ఉంటుంది ఆత్మకు. కనబడుతున్న బాహ్య ప్రపంచమంతా పదార్థం, కానీ నేను లేదా ఆత్మ మాత్రం రసాయన శక్తి. శక్తి భాష మరియు పదార్థ భాష వేర్వేరు కదా. ఆత్మ ఇంతకుముందు చెప్పిన శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తి పనులు చేయడానికి ప్రపంచంతో అంటే పదార్థంతో ఎలా మాట్లాడాలి? ఉదాహరణకు చైనా భాష రాని వ్యక్తి ఏం చేస్తాడు? చైనా వాడితో మాట్లాడడానికి ఇద్దరి భాషలు తెలిసిన ఒక మధ్యవర్తిని పెట్టుకుంటాడు. ఆ మధ్యవర్తి ఇద్దరికీ మధ్య వంతెనలా ఉంటాడు. అలాగే శరీరంలో నా శక్తి రూపంలో ఉన్న ఆత్మకు మరియు పదార్థ రూపంలో ఉన్న బాహ్య ప్రపంచానికి మధ్య శరీరం మీద 5 మధ్యవర్తులు ఉన్నారు. అవి 5 జ్ఞానేంద్రియాలు. ఏదైనా ఒక జ్ఞానేంద్రియం ఏదైనా ఒక పదార్థంతో కలిసిన తర్వాత ముందు దాని భౌతిక సమాచారాన్ని శక్తి భాషగా మార్చి ఆ సమాచారాన్ని ద్వితీయ మనసులో అంటే చిత్రపటంలో చూపించిన ఇంగ్లీష్ అక్షరం డిలో రిజిస్టర్ చేస్తుంది. ప్రాపంచిక నేను లేదా ప్రాపంచిక ఆత్మ అంటే ఏ మరియు బి మరియు సి కలిసి A plus B plus C. ఇది శక్తి భాషలో వచ్చి డికి చేరిన సమాచారమును చదువుతుంది లేదా గ్రహిస్తుంది. అదే అనుభవించడం అంటే. అప్పుడే నేను చూస్తున్నాను లేదా వింటున్నాను లేదా వాసన చూస్తున్నాను లేదా రుచి లేదా స్పర్శ అనుభవిస్తున్నాను లాంటి భావం ద్వితీయ మనసులో ఏర్పడుతుంది. ఈ వాక్యాలలో అంతర్లీనంగా ఉండే నేను అనేదే అహం భావన. అంటే అదే ఇంగ్లీష్ అక్షరం సి చిత్రపటంలో చూపించబడింది. ఇదే మనసులో ఏర్పడే మొట్టమొదటి భావం లేదా ఆలోచన. అది ప్రపంచ అనుభవాల నుంచే బలపడుతూ ఉంటుంది లేదా బలహీనపడుతూ ఉంటుంది. నేను గెలిచాను, ఇది నాది అయిపోయింది, నన్ను మెచ్చుకున్నారు, నాకు నోబెల్ ప్రైజ్ వచ్చింది అనే మాటల్లోని భావం నేను, నాది, నాకు, నన్ను, ఇదే అహం భావన.
ప్రాపంచిక ఆత్మ సమాచారం గ్రహించిన తర్వాత ప్రాథమిక మనసులో ఉన్న 3 బాధ్యతల 6 గుణాల సూచనలతో నిర్ణయం తీసుకొని ఏం చెయ్యాలో ఆ సూచనలు తయారు చేసి ద్వితీయ మనసు అంటే డిలో రిజిస్టర్ చేసి శరీరం మీద ఉన్న కర్మేంద్రియాలకు అంటే ఈకి పంపిస్తుంది. ఈ అనే ఇంగ్లీష్ అక్షరం. కర్మేంద్రియాలు ప్రపంచంలో ఆ పనులు చేస్తాయి. మెదడు కణాలు పదార్థమైతే అహం, విషయ సమాచారం మరియు కోరికలు నేను చేత వాటి మీద రాయబడిన శక్తి తరంగాలు. ఈ రెండింటిని కలిపే అంటే శక్తి పదార్థాల కలయికతో ఏర్పడిన దానినే ద్వితీయ మనసు అంటారని ఇదివరకే తెలుసుకున్నాం. ప్రాపంచిక ఆత్మ మనసులోని అహం అనే మొట్టమొదటి భావంను పొందకుండా ఇతర సమాచారం చదవలేదు, కోరికలు కోరుకోలేదు. ఆత్మ ప్రపంచంతో వ్యవహరిస్తూ ఉన్నా, కలలో ఉన్నా కూడా అహం అనే భావాన్ని తొడుక్కోకుండా ఉండలేదు. కానీ గాఢ నిద్రలో లేదా తీవ్రమైన ధ్యాన స్థితిలో మాత్రమే అది అహంను వదిలివేస్తుంది. తాను చేస్తున్న 7 పనులతో అలసిన ఆత్మ వరుసగా ఇంగ్లీష్ అక్షరం ఎఫ్, తర్వాత ఈ, తర్వాత డి, తర్వాత సి, తర్వాత బిని కూడా వదిలి గాఢ నిద్రలో ఉండిపోతుంది. అప్పుడు అది శుద్ధ శక్తి స్వరూపంగా ఉండిపోతుంది. అప్పుడు శరీరం తిన్న ఆహార పదార్థము నుండి కావలసినంత శక్తిని పొంది ఉదయాన్నే నూతనత్వంతో లేస్తుంది. అలాగే గాఢ నిద్ర నుండి మేలుకోలోకి వచ్చే ముందు అంటే లేచే ముందు కూడా ఆత్మ వరుసగా ఇంగ్లీష్ అక్షరం ద్వారా చూపించబడిందే బి, తర్వాత సి, తర్వాత డి, తర్వాత ఈ, తర్వాత ఎఫ్ని పట్టుకుంటుంది. ఆత్మ గాఢ నిద్రలో ఉండడం అంటే అది ప్రాథమిక మనసును చదవకపోవడం మరియు మెలకువలో ఉంది అంటే ప్రాథమిక మనసును చదవడం అనే రెండు స్థితులు మాత్రమే ఆత్మకు ఉంటాయి. తీవ్రమైన ధ్యాన స్థితిలో అంటే సమాధి స్థితిలో కూడా ఆత్మ ప్రాథమిక మనసు అనే పుస్తకాన్ని చదవడం ఉండదు. అహం అనే మాటకు గర్వం లేదా నిర్లక్ష్యం లేదా దూకుడు స్వభావం లాంటి అర్థాన్ని మనం తీసుకుంటాం. కానీ అది నేను, నాది, నాకు, నన్ను పదాలతో తనను తాను సూచించుకోవడం లేదా తనకు ఆపాదించుకోవడం లేదా అన్వయించుకోవడం. అది శక్తి రూపంలో ఉన్న ఒక భావం మాత్రమే. ఏ విషయాలైనా తెలుసుకోవాలన్నా వినాలన్నా అందులో ఏదో ఒక అద్భుతం లేదా ఆకర్షణ లేకపోతే మనిషికి అది ఇష్టం కలిగించదు. అలాంటి మొదట్లో ఆకర్షణ కలిగించని విషయాలలో ధ్యానం కూడా ఒకటి. కానీ జ్ఞానేంద్రియాల ద్వారా పొందని అత్యద్భుతమైన అనుభవం ధ్యానం ద్వారా పొందవచ్చు.